ఫ్రెండ్స్, అంజలి పవన్ కి విషాదం, తల్లి కనుమూత. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా అంజలి పవన్ కి ఎందుకు అంత విషాదం జరిగింది అనేది విషయాలు మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. తల్లి అసలు ఎలా చనిపోయింది అనే విషయాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ప్రముఖ టీవీ నటి అంజలి పవన్ కుటుంబంలో విషాద ఛాయలు అములుకున్నాయి. కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె తల్లి ఇటీవల కన్నుమూశారు. ఈ విషాదకర వార్తను అంజలి స్వయంగా సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. తల్లి కోల్పోయిన బాధను జీర్ణించుకోలేక భావోద్వేగంతో కూడిన పోస్ట్ షేర్ చేశారు. అమ్మ, నువ్వు లేని లోటు మాటల్లో చెప్పలేను. నీ నువ్వు, అదేవిధంగా నీ మాటలు, నీ నవ్వు, నీ మాటలు, నీవిచ్చిన ప్రేమ, ఇవన్నీ ఒక జ్ఞాపకాలుగా మాత్రమే మిగిలిపోతాయి. కాలం నిన్ను మా నుంచి దూరం చేసినా మా హృదయం మాత్రం నిన్ను ఎప్పటికీ దూరం చేయలేదు. నీ ఆశీస్సుల వెలుగు ఎల్లప్పుడూ మా జీవితాల మా జీవితాలను దారి చూపిస్తుంది. అమ్మ, నీ ఆత్మకు శాంతి కలగాలి అంటూ అంజలి ఎమోషన్ పోస్ట్ చేశారు. అంటూ ఆమె రాసిన పోస్టు నిజ నెటిజన్ల మ మనసులకు తాకింది. అయితే ఈ వార్త తెలుసుకున్న పలువురు టీవీ, సినిమా సెలబ్రిటీలు, అభిమానులు ఆమెకు సంతాపం తెలియజేస్తూ ఓం శాంతి అని స్పందిస్తున్నారు. గత కొన్ని రోజులుగా అంజలి తన తల్లి అంజలి తల్లి ఆరోగ్యం బాగాలేదని ఊపిరితిత్తుల సమస్యలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని అసలే అంజలి యొక్క ఒకసారి వివరించారు. Thank for watching friends.